బ్రోటాన్ Liver Tonic. సిరంజి చిన్నది దొరకలే, పెద్దదంతా చేస్తున్నా. డీవార్మింగ్కి యూజ్ చేసిన సిరంజి లివర్ టానిక్ యూజ్ చేయకూడదు. ఓకే.
కెమెరా దూరంగా పెట్టిన జూమ్ చేయడం మర్చిపోయినా, క్లారిటీ ఏం లేదు. నెక్స్ట్ టైం క్లారిటీ తోటి చూస్తా. డివార్మింగ్ వేసుకున్న తర్వాత రోజు, నట్టల మందు వేసుకున్న తర్వాత రోజు లివర్ టానిక్ ఎలా వేసుకోవాలని క్లారిటీ ఉండడానికి ఇలా తీస్తున్నా. దీనికోసం తల్లుల నుంచి దూరం చేసి వేరు పెట్టాల్సిన అవసరం లేదు. 3 డేస్ వేసుకోవాలి. టానిక్ బయట వైపు పెట్టినా అందుకే బయటకు లోపలికి తిరగడం అయింది. కనిపిస్తుందని అనుకున్నా, కాకపోతే డార్క్నెస్ వచ్చేసింది.
అరే ఆగు, అరే ఆగు, ఆగు. ఆగండి.